ఒకసారి ఇలా రండి. ఆగు. సొనాలి నీకు బాగా తెలుసు కదా?
ఎందుకలా అడుగుతున్నారు?
ఈ కర్చీఫ్ కూడా నీకు బాగా తెలుసు కదా? సొనాలి గర్భవతి అన్న సంగతి కూడా నీకు తెలుసు కదా?
సోనాలి గర్భవత?
చేసిందంతా చేసి గర్భవతి అని అంత ఆశ్చర్యంగా అడుగుతావేంటి? ఒక అమాయకురాలకు అన్యాయం చేద్దాం అనుకుంటే నేనే కాదు, ఎవరు నిన్ను క్షమించరు. మర్యాదగా అమ్మాయి మెడలో తాళి కట్టు.
సారీ, కుదరదు.
నీ మంచి కోరే చెప్తున్నాను.
మంచి కోసమైతే ఒక అమ్మాయి మెడలో ఎన్నిసార్లు తాళి కట్టమంటారు?
అంటే
ఎస్, సోనాలి నా భార్య.
మరేంటిదంతా?
చెప్తాను. బొంబాయిలో నేను ఇంజనీరింగ్ చదివేటప్పుడు సోనాలికి నాకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. ఆ ప్రేమను అనుబంధంగా మార్చుకోవడానికి మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. మా నాన్నగారిని ఎలాగైనా ఒప్పించి ఆమెను ఇక్కడికి తీసుకొస్తానని ప్రామిస్ చేసి అక్కడి నుంచి బయలుదేరాను. ఇక్కడికి రాగానే బిజినెస్ పని మీద మా నాన్నగారు నన్ను ఫారిన్ పంపించారు. ఆయన స్టేటస్కి ఆమె పేదరికం అడ్డొస్తుందని సోనాలిని చంపడానికి మనుషుల్ని పంపించారు. ఆ రౌడీల బారి నుంచి తప్పించుకుని నేను ఫారిన్ వెళ్ళిన విషయం తెలియక నా కోసం ఎక్కడెక్కడో వెతికింది. ఏమీ తెలియని అమాయక పరిస్థితుల్లో మీ ఇంట్లో పని మనిషిగా చేరింది. నేను ఫారిన్ నుంచి తిరిగి వచ్చాక తన కోసం ఎక్కడెక్కడో వెతికాను, కానీ దొరకలేదు. చివరికి మీ పిల్లలు బారసాలకు వచ్చినప్పుడు మీ ఇంట్లో చూశాను. వద్దు సోనాలి, ఏడవద్దు. ఇప్పటికైనా నిన్ను చూసినందుకు, పద్మనాభం గారింట్లో నీకు స్థానం దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పద్మనాభం చాలా మంచివాడు, మా ఆఫీస్లోనే పనిచేస్తున్నాడు. కానీ మన విషయం ఆయనకు తెలియనివద్దు. వీలు చూసుకుని నాన్నగారు నొప్పించి నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను. ఓకే? ఇప్పటికే మీరు సోనాలికి చాలా సాయం చేశారు, కానీ మీరు ఇంకో చిన్న సాయం చేసి పెట్టాలి.
ఏమిటది?
సోనాలి ప్రసవించేదాకా మీ ఇంట్లోనే ఉండనివ్వండి. ఈలోగా మా నాన్నగారితో చెప్పి ఏ నిర్ణయమో నేను తీసుకుంటాను. ప్లీజ్. మీరేమనుకోకపోతే ఈ విషయం మాత్రం రమ్యగారికి చెప్పొద్దు. ఎందుకంటే ఓసారి సోనాలితో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు అమ్మాయిలతో మాట్లాడుతున్నానని మా నాన్నగారితో చెప్పింది. ఆవిడ మా నాన్నగారి దగ్గర ఏ విషయం దాచదు. చాలా సిన్సియర్ స్టాఫ్.
అవునవును, చెప్పినా చెప్తుంది.
ఇన్ని సమస్యలు మీ తల మీద పెడుతున్నందుకు నన్ను క్షమించండి. వస్తాను.
Anil, all the best.
Thank you.
అరే రే, యజమానురాల్ని పని మనిషిగా ఇంట్లో పెట్టుకుని రెండు వందల రూపాయలు శాలరీ ఇచ్చి సర్వీస్ చేయించుకుంటున్నందుకు ముందు ఆవిడికి సారీ చెప్పుకోవాలి. అయ్యయ్యో, నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు.
నేను ఇంటి పని మనిషిని, నేను కాక ఇంకెవరు చేస్తారండి?
ఇంకెప్పుడు అలా మాట్లాడుకో. నాకంతా తెలిసింది.
ఏం తెలిసింది?
అనిల్ నాకు అన్ని విషయాలు చెప్పాడు. నా యజమాని భార్య అంటే నువ్వు నా యజమానురాలువే కదా, మరి ఇలాంటి పనులు చేయొచ్చా? అందుకే ఇక నుంచి నువ్వు దర్జాగా హోందాగా గౌరవంగా ఉండాలి.
అనాథగా ఉన్న నన్ను చేరదీశారు, నాకు తోడుగా ఉన్నారు.
నాలో ఊపిరినంత వరకు మిమ్మల్ని మర్చిపోలేను.
చేచే, దాందే ఉంది, అవన్నీ మనసులో పెట్టుకోకు. కడుపుతో ఉన్నప్పుడు ఈ టెన్షన్స్ అన్నీ పెట్టుకోకూడదు. ఇక నుంచి ఎవరేమనుకున్నా సరే నీ జాగ్రత్తలన్నీ నేను తీసుకుంటాను.
నీ జాగ్రత్తలు నువ్వు తీసుకో, మా జాగ్రత్తలు మేము తీసుకుంటాం.
విన్నారా అన్నయ్య, మీ బావమరిది ఎంత బుద్ధిమంతుడో.
చూసావా, ఎఫ్ఐఆర్ అన్నది మూతెప్పని కోకా కోలా సీసా లాంటిది. దాన్ని కుదురుగా పట్టుకుని ఓపెనర్తో జాయిగా తీసుకుని తాగాలి. నువ్వేం చేసావు? ఊ కుదిపేసి బుళక్కన ఓపెన్ చేసేసావు. బుసబుస పొంగి నేలపాలైపోయింది. నువ్వు అలరపాలైపోయావు. ఇంకేం బుద్ధిమంతుడు
బావా
నోర్మీరా. అమ్మా రమ్య, మమ్మల్ని క్షమించమ్మా. వీడు మొదటి వారికి అన్నం పెడతాడో లేదని భయపడ్డాం. ఇప్పుడు రెండో సెటప్ కూడా తీసుకొస్తాడని మేము ఊహించలేదమ్మా.
బామ్మరిది. ఖర్చులు పెరిగితేనే తట్టుకోలేవు, కోకా కోలాలు తగులుకుంటే ఏం తట్టుకుంటావు? ఇదేనా ఇంకా ఏమైనా థమ్సప్లు పెప్సీలు?
బావా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
నిజం నిప్పులాంటిది బాబు గారు. ఆ రోజు ఈ పిల్ల చేపట్టుకున్నందుకు అప్సెట్ అయితే ఏదో అనుకున్నాను, ఈ విధంగా సెటప్ చేస్తారని మాకే తెలుసు.
ఇన్నాళ్ళు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఇప్పటికైనా మీ అందరికీ అర్థమైందా?
ఇప్పుడేంటి ఈ కోకా కోలా ఆగ్నేయంలో కూర్చున్నప్పుడే అర్థమైంది, ఎప్పుడో బుస్సున పొంగుద్దని. వాస్తు ప్రకారమే పొంగేసింది.
అమ్మా రమ్య, మేము ఉండంగా నీకేంటమ్మా భయం? ఏమే పని మనిషిగా వచ్చి పట్టపురాని అవుదాం అనుకుంటున్నావా? నా తమ్ముడిని కొంగును కట్టేసుకుందాం అనుకుంటున్నావా? పని మనిషి నీకే ఇన్ని తెలివితేటలుంటే అనకాపల్లి నుంచి వచ్చిన దాన్ని నాకెన్ని తెలివితేటలుండాలి? ఏమే నంగనాచి తుంగబుర్రలాగా ఏడిస్తే నేను కొవ్వొత్తిలాగా కరిగిపోతాననుకున్నావా? నేను నా తమ్ముళ్ళంటి దాన్ని కాదే, నేను ఆడదాన్నే, గుర్తుంచుకో. పోవే బయటికి, పోవే బయటికి, పోవే బయటికి, పోవే బయటికి, నువ్వు ఉండరా, పోవే బయటికి.
అక్క అక్క నుంచి అక్క ఆగు, ఆగక్క, అక్క అక్క.
ఏరా, యువతో అక్రమ సంబంధం కోసం సొంత అక్క మీదే చెయ్యెత్తుతావా? అయిపోయింది, అంతా అయిపోయింది. ఇదేదో నీకు మందు పెట్టింది. మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినా సిగ్గు ఎగ్గు లేకుండా ఇక్కడికి వచ్చినందుకు నన్ను నేను చెప్పుతో చెప్పుతో కొట్టుకోవాలి. మమ్మల్ని ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళగొట్టావో ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుందిరా.
నువ్వు తప్పుకోవే. ఏంటి బామ్మర్ది పెద్ద బడ్జెట్ బడ్జెట్ అంటావు? ఏం తెలుసు నీకు బడ్జెట్? బేడా పావలాల కోసం రూపాయి కాసు కన్యాయం చేస్తావా?
అంటే ఏంటి, నా పిల్లలకు నేను ద్రోహం చేస్తున్నానా? అసలు మీకేం తెలుసు మాట్లాడుతున్నారు?
మేము మాట్లాడటం కాదు, ఈ చుట్టుపక్కల వాళ్ళని పిలిపించి అడిగితే వాళ్ళే చెప్తారు ఇక్కడ జరుగుతున్న భామా కలాపం గురించి.
ఒక్కొక్క మాట మాట్లాడామంటే నాలుగు తీసేస్తాను. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి మీరు అందరూ.
వెళ్తాను బాబా, వెళ్తాను. ఇక్కడ నుంచి నేరుగా జిల్లా కోర్టుకు వెళ్తాను. అవసరం అయితే హైకోర్టుకు వెళ్ళినా సరే మాకే న్యాయం జరిగేలా చూస్తాను.
వెళ్ళరా, వెళ్ళు. హైకోర్టుకు కాదు సుప్రీంకోర్టుకి వెళ్ళు. నేనేం తప్పు చేయలేదు, నేనేం పొరపాటు చేయలేదు. మీ కళ్ళలో నోళ్ళలో దోషం ఉంటే నాదా తప్పు. వెళ్ళండి, వెళ్ళండి. ఏ వాళ్ళందరినీ తీసుకొచ్చావుగా, నువ్వు కూడా వెళ్ళు.
అందరిలాగా నేను వెళ్తాననుకున్నారా? మీ ఇద్దరి సంగతి తేల్చేదాకా ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఉంచుకున్న దానికోసం కట్టుకున్న దానికి ఎలా అన్యాయం చేస్తారో నేను చూస్తాను.
సోనాలి, నువ్వెక్కడికి వెళ్తున్నావు?
నా వల్ల మీ సంసారంలో కలతలు రావడం నాకేమాత్రం ఇష్టం లేదు. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి.
సోనాలి, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వీళ్ళందరూ వేసిన అపనిందలు నిజమైపోతాయి. ప్లీజ్ లోపలికి వెళ్ళు. నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉంటే లోపలికి వెళ్ళు. Please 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 Sonali.
ఓహో, కట్టుకున్న దానికి చీత్కారాలు, ఉంచుకున్న దానికి సత్కారాలు. నన్నేమో బయటికి వెళ్ళమని తెగేసి చెప్పారు. ఇప్పుడు అది వెళ్తానంటే కాళ్ళు కట్ట పడిపోతున్నారేంటి?
రమ్య, ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నా ఆశ ఏంటో ఆశయాలేంటో అన్నీ నీకు తెలుసు.
ఇల్లు విడిపించుకోవడం కోసం ఆకలి నిద్ర మానుకుని ఎంత ఆరాటపడుతున్నానో నువ్వు చూస్తూనే ఉన్నావు. నా వెన్ను తట్టి ధైర్యం చెప్పాల్సి నువ్వే నా వెన్నుముక్క విరిచేస్తే ఇంకా నాకు తోడెవరు? నా బాధ ఎవరికి చెప్పుకుని ఏడవను?
మిమ్మల్ని ఓదార్చడానికి, ధైర్యం చెప్పడానికి ఆ కిరాయి జానుందిగా, ఇక నేనెందుకు? పిల్లల్ని అనాథలు చేయకూడదని అనాథలా ఇంట్లో పడి ఉన్నాను. లేకపోతే మీకు చెప్పకుండా ఎప్పుడూ వెళ్ళిపోయేదాన్ని. ఈ రోజు నుంచి మనం గడప దాటితే భార్య భర్తలం, గడప లోపల భర్త శత్రువులం. మన మధ్య నడిచేది సంసారం కాదు, శత్రుత్వం.
Thank you sir. Sir, అకౌంట్లో ఉన్న డబ్బంతా తీసేసుకున్నాను సార్.
మిస్టర్ పద్మనాభం, మీ ఆశయం సాధించుకోవడం కోసం మా బ్యాంకులో డబ్బు దాచుకున్నందుకు చాలా thanks. All the best.
Thank you sir. Sir, oh phone చేసుకోవచ్చా?
By all means.
Hello, advocate Vinjamuri Venkateswarlu speaking.
Sir, నేను పద్మనాభం మాట్లాడుతున్నాను సార్.
నీకోసం ఆఫీసుకు ఫోన్ చేశానయ్యా, నువ్వు బయటికి వెళ్ళావని చెప్పారు. ఎక్కడున్నావు?
నేను బ్యాంక్లో ఉన్నాను సార్. డబ్బంతా డ్రా చేశాను. ఇంటికి వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకుని మా ఆవిడతో సహా వచ్చేస్తాను సార్.
సరే, నేను కోర్టు ఆర్డర్స్ తీసుకున్నాను. అమీనాన్ని తీసుకుని వడ్డీల రెడ్డి ఇంటి దగ్గరికి వచ్చేస్తాను.
సార్, అది వడ్డీ రెడ్డి ఇల్లు కాదు, ఇవాళ నుంచి నా ఇల్లు.
ఓ సారీ సారీ సారీ, అదేనయ్యా, నీ ఇంటికి వచ్చేస్తాను. ఓకే.
ఉంటాను sir. Thank you sir. Sonali, Sonali, Ramya కొంచెం హెల్ప్ చేయి.
నేనొచ్చి సేవలు చేయడానికి నేనే మీ పని మనిషికి పని మనిషిని కాను.
కంగారేం లేదా, ఏం పర్వాలేదు, భయపడమాకు. ఆటో, యశోద హాస్పిటల్ పోనీ, నేను స్కూటర్లో వచ్చేస్తాను.
అలాగే సార్.
సరే జరుగు పోనీ.
సాబ్, నేను యాదగిరిని. బాంబే పోరి ఆడుందో సమజైంది.
అది ఎక్కడుందో వెతకడం కాదురా, అది ఎక్కడ కనిపిస్తే అక్కడ నరికి అవతల పడేయండి.